మన సమాజంలో అనాది నుంచి బాల్య వివాహాలు జరిపే దురాచారం ఒక సమస్యగా కొనసాగుతోంది. ఎంతోమంది సంఘ సంస్కర్తలు ఈ దురాచారాన్ని రూపుమాపటానికి ప్రయత్నాలు చేశారు. ఫలితంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదివ సంవత్సరంలో బాల్య వివాహ నిరోధక చట్టం అమలులోకి తీసుకొని వచ్చారు. అయితే ఈ చట్టాన్ని అతిక్రమిస్తే పడే శిక్షలు చాలా అత్యల్పంగా ఉండటం వలన ఆశించిన ఫలితాలు రాకపోవటంతో కాలక్రమేణా ఈ చట్టానికి పలు సవరణలు చేసి కొన్ని కఠిన నిబంధనలతో రెండు వేల ఆరవ సంవత్సరంలో బాల్య వివాహ నిషేధ చట్టం తీసుకుని వచ్చారు. బాల్య వివాహాల నిషేధ చట్టం రెండు వేల ఆరు భారతదేశంలో నవంబర్ ఒకటి రెండు వేల ఏడు నుండి అమలులోకి వచ్చింది. ఇది దేశంలో బాల్య వివాహాలను నిషేధిస్తుంది. బాల్య వివాహాల బాధితులకు రక్షణ మరియు సహాయాన్ని అందిస్తుంది. బాల్య వివాహాల వల్ల అనేక అనర్థాలు ఉన్నాయి. పిల్లలు విద్యావకాశాలను కోల్పోవడం, కుటుంబం, స్నేహితుల నుండి వేరు చేయబడటం, లైంగిక దోపిడీకి గురవటం, చిన్న వయసులోనే గర్భధారణ, అనారోగ్యాల బారిన పడటం, గృహ హింసకు గురవటం, అధిక శిశు మరణాల రేటు, పిల్లలు నెలలు నిండకుండానే పుట్టడం మొదలైనవి ఎన్నో ఈ బాల్య వివాహాలతో ముడిపడి ఉన్నాయి. ఈ చట్టం అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయిలకు ఇరవై ఒక్క సంవత్సరాలు వివాహ వయస్సుగా నిర్దేశించింది. ఈ చట్టాన్ని అతిక్రమిస్తే పడే శిక్ష గురించి మనం తెలుసుకుందాం. పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న ఒక వయోజన పురుషుడు బాల్య వివాహం చేసుకున్నట్లయితే అతనికి రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష లేదా ఒక లక్ష రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. ఒక వ్యక్తి ఏదైనా బాల్య వివాహాన్ని నిర్వహించినట్లయితే లేదా ప్రోత్సహించినట్లయితే అతనికి రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష లేదా ఒక లక్ష రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. తల్లిదండ్రులు లేదా సంరక్షకులు లేదా బాల్య వివాహాన్ని ప్రోత్సహించినట్లయితే లేదా దానిని నిరోధించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినా లేదా అటువంటి వివాహానికి హాజరు కావడం వంటివి చేసినట్లయితే రెండు సంవత్సరాల కఠిన జైలు శిక్ష లేదా లక్ష రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించబడతాయి. అంటే పెళ్లి జరిపినా, పెళ్లికి పౌరోహిత్యం వహించినా, పెళ్లికి వేదిక ఇచ్చినా, అదేవిధంగా కొన్ని సంస్థల ద్వారా తెలిసి కూడా ఇటువంటి పెళ్లిళ్లు జరగడం కోసం ప్రోత్సహించినా ఆ సంస్థల వారికి కూడా చట్టాన్ని అనుసరించి శిక్ష పడేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చట్టం క్రింద నేరాన్ని నాన్ కాగ్నిజబుల్ నేరంగా మరియు నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణిస్తారు. రెండు సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లక్ష రూపాయలు జరిమానా విధించేటటువంటి అవకాశం ఉంటుంది. మహిళలు ఎవరు కూడా ఈ చట్టం ద్వారా శిక్షించబడే అవకాశం లేదు. అంటే వధువు కాని వధువు తల్లి కాని ఈ చట్టం ప్రకారం శిక్షార్హులు కారు. ఇటువంటి నేరము చూసినప్పుడు లేదా నేరం జరుగుతుంది అని భావించినప్పుడు ఆ వివరాలు మనకి తెలిసినప్పుడు మనం నేరుగా పోలీస్ స్టేషన్ను ఆశ్రయించవచ్చు. వాళ్లు చట్టంలోని సెక్షన్ పదిహేను ప్రకారం తగిన చర్య తీసుకునే అవకాశముంది. లేకుంటే మెజిస్ట్రేట్ కోర్టుని ఆశ్రయించవచ్చు. అక్కడ మనం పిటిషన్ వేసినప్పుడు మనకు వివాహ నిషేధం ఉత్తర్వులు, ఇంజక్షన్ ఆర్డర్స్ ఇచ్చేటటువంటి అవకాశముంది. అంటే మనం ఆ పెళ్లిని కోర్టు ఉత్తర్వుల ద్వారా ఆపే అవకాశముంది.
రెండు వేల ఆరు చట్టం ప్రకారం కనీస నిర్దేశిత వయస్సు కంటే ముందే వివాహం చేసుకున్న వ్యక్తి ఆ వివాహాన్ని రద్దు చేయడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మెజారిటీ నిండిన రెండేళ్లలోపు, అంటే ఇరవై ఏళ్ల వయస్సులో పిటిషన్ దాఖలు చేయాలి. గ్రామస్థాయిలో రెవెన్యూ అధికారులకు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు కూడా ఈ చట్టానికి సంబంధించినటువంటి అధికారాలు ఉన్నాయి. వారి దృష్టికి తెచ్చినప్పుడు కూడా వారు ఇది బాల్య వివాహం అని భావించినప్పుడు ఆ వివాహాన్ని ఆపే ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి బాల్య వివాహాలు చేసుకోవటం నేరము, దీనికి కఠినమైన శిక్షలతో పాటు జరిమానా కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చట్టం పట్ల అందరూ కూడా అవగాహన పెంచుకోవాలి. గ్రామీణ స్వయం సహాయక సంఘాల్లోని మహిళల్లో మార్పు కోసం పనిచేసే ప్రతి ఒక్క ఏపీఎం, కమ్యూనిటీ కోఆర్డినేటర్, గ్రామైక్య సంఘ సహాయకురాలు, గ్రామైక్య సంఘ ఆఫీస్ బేరర్లు, మండల మరియు జిల్లా మహిళా సమాఖ్య పాలక వర్గ సభ్యులు ఈ బాల్య వివాహ నిషేధ చట్టం గురించి వారి నెలవారీ సమావేశాల్లో తప్పనిసరిగా చర్చించి కుటుంబ స్థాయిలో అవగాహన కోసం వారి వంతు కృషి చేయాలి.